ప్రకారము గణితం అంటే ఫస్ట్ వన్ పరోక్ష మాపన శాస్త్రము, సెకండ్ వన్ పరిమాణ శాస్త్రము, థర్డ్ వన్ అవసరమైన నిర్ధారణలను రాబట్టే శాస్త్రము, ఫోర్త్ వన్ నాగరికతకు అద్దం వంటిది. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. ఇటువంటి నిర్వచనాలకి మనకి తక్కువ అయితే ఉంటుందండి. I mean explanation అనేది ఎక్స్ప్లెనేషన్ వచ్చిన దగ్గర నేను కంపల్సరీ చేస్తాను. అలాగే నేను వీటికి సంబంధించి మ్యాథ్స్కి సంబంధించి ఆల్రెడీ మ్యాథ్స్ సైన్స్కి సంబంధించి టాపిక్ వైజ్ కూడా బిట్స్ చేశాను. దాంట్లో క్లియర్ ఎక్స్ప్లెనేషన్ ఇచ్చాను. ఒకసారి మీరు చూసినట్లయితే మీకు అర్థమవుతుంది. సో ఆన్సర్ వచ్చేసరికి second one is the right answer అండి. కామెంట్ చేస్తారు కదా మరి కామెంట్ బాక్స్లో. సో నెక్స్ట్ క్వశ్చన్ మనం చూసుకుంటే గణితం నాగరికతకు అద్దం వంటిది అని పేర్కొన్న వారు ఎవరు? First one Bacon, second one Kant, third one Hegman, fourth one Euripides. So correct ఆన్సర్ని కామెంట్ చేసేయండి. అలాగే వీడియోని ఎవరైనా లైక్ చేయకపోతే ఒక లైక్ చేసేయండి ఫ్రెండ్స్. చాలామంది అంటున్నారు మీరు లైక్స్ అనేవి అడగకండి, మాకు డిస్టర్బెన్స్గా ఉంటుందని. బట్ నేను మేము మీ నుంచి ఎక్స్పెక్ట్ చేసింది జస్ట్ వన్ లైక్, వీలైతే మీ ఫ్రెండ్స్కి షేర్, అంతే కదా. వన్ రూపీ కూడా ఆశించకుండా ఎప్పటికైనా సరే, ఇప్పుడే కాదు ఎప్పటికైనా నేను మీకు యాప్స్ యూజ్ చేయను, మీ దగ్గర నుంచి వన్ రూపీ కూడా నేను తీసుకోను. అలాగే వేరే వాళ్ళ దగ్గర నుంచి వన్ రూపీ తీసుకొని కూడా మీకు ఎటువంటి వీడియోస్ చెప్పను. నాకేదైనా మీకు యూస్ఫుల్ అవుతుంది అనిపిస్తే మాత్రం ఏ అమౌంట్ ఎవరి దగ్గర తీసుకోకుండానే నేను మీకు ఫ్రీగా అందిస్తాను. మీకు ఫ్రీగా ఏవైతే యూజ్ అవుతాయో అవన్నీ ఎప్పటికీ అందిస్తాను. సో ఛానల్కి సపోర్ట్ ఇవ్వడం మాత్రమే మీరు చేయవలసింది, అంతకు మించి నాకు ఇంకేం అవసరం లేదు. సో ఆన్సర్ మరి కామెంట్ చేస్తారా? So first one is the right answer అండి. గణితం నాగరికతకు అద్దం వంటిది అని పేర్కొన్న వారు ఎవరు అంటే బేకన్. సో నెక్స్ట్ క్వశ్చన్, హేతువాదంతో మానవుని మేధస్సు స్థిరపడే మార్గమే గణితం అని నిర్వచించిన వారు ఎవరు? First one Bacon, second one Locke, third one Aristotle, fourth one Bell. So correct ఆన్సర్ని కామెంట్ చేసేయండి. Second one is the right answer అండి, లాక్. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్, గణితం అంటే పరిమాణ శాస్త్రము అని నిర్వచించిన వారు ఎవరు? First one Auguste Comte, second one Benjamin Peirce, third one Aristotle, fourth one Eudoxus. So correct ఆన్సర్ని కామెంట్ చేసేయండి. Third one is the right answer అండి. గణితం అంటే పరిమాణ శాస్త్రం అని నిర్వచించిన వారు అరిస్టాటిల్. సో నెక్స్ట్ వీటిని మీరు ఒకటికి రెండు సార్లు వినేయండి, మీకు క్లియర్గా అది మైండ్లో గుర్తుండిపోతుంది. నెక్స్ట్, గణితం అంటే పరోక్ష మాపన శాస్త్రం అని నిర్వచించిన వారు ఎవరు? First one Aristotle, second one Auguste Comte, third one Benjamin Peirce, fourth one Archimedes. So correct ఆన్సర్ని కామెంట్ చేసేయండి. Second one is the right answer అండి, Auguste Comte. So next question, సంఖ్యా రాసుల మాపనాల విజ్ఞానమే గణితం అని నిర్వచించిన వారు ఎవరు? First one Pascal, second one Bell, third one Benjamin Peirce, fourth one Auguste Comte. So correct ఆన్సర్ని కామెంట్ చేసేయండి.
Second one is the right answer అండి, బెల్. సంఖ్య రాసుల మాపనాల విజ్ఞానమే గణితం అని నిర్వచించిన వారు బెల్. నెక్స్ట్ వన్, రామానుజన్ గణిత పరిశోధనా విషయాలన్నీ ముఖ్యంగా దీనికి సంబంధించినవి. First one approximation theory, second one సంఖ్యావాదం, third one విభజన సిద్ధాంతం, fourth one automata theory. So correct ఆన్సర్ని కామెంట్ చేసేయండి. సో మనకి రామానుజన్ గణిత పరిశోధన విషయాలన్నీ కూడా మనకి విభజన సిద్ధాంతానికి సంబంధించినవన్నీ. So third one is the right answer. So next question, ఆర్యభట్టను నలంద విశ్వవిద్యాలయానికి కులపతిగా నియమించిన రాజు ఎవరు? ఫస్ట్ వన్ సముద్రగుప్తుడు, సెకండ్ వన్ చంద్రగుప్త విక్రమాదిత్యుడు, థర్డ్ వన్ బుద్ధగుప్తుడు, ఫోర్త్ వన్ బింబిసారుడు. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. Second one is the right answer అండి, చంద్రగుప్త విక్రమాదిత్యుడు. సో నెక్స్ట్ క్వశ్చన్, గణితంలోని అన్ని భావనలు అనగా అంకగణితము, బీజగణితము మరియు విశ్లేషణలను తార్కికమైన భావనలని నిర్వచించవచ్చు అని పేర్కొన్న వారు ఎవరు? First one Locke, second one C G Hempel, third one Auguste Comte, fourth one Benjamin. So correct ఆన్సర్ని కామెంట్ చేసేయండి. Second one is the right answer అండి, C G Hempel. So next question, గణితం అంటే పరిమాణ శాస్త్రము అని నిర్వచించిన వారు ఎవరు? First one Auguste Comte, second one Aristotle, third one Henri Poincare, fourth one Locke. So correct ఆన్సర్ని కామెంట్ చేసేయండి. Second one is the right answer అండి, అరిస్టాటిల్. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్, సంఖ్య రాసుల మాపనాల విజ్ఞానమే గణితం అని నిర్వచించింది ఎవరు? First one Euclid, second one Maria Pierre, third one Benjamin Peirce, fourth one Bell. So correct ఆన్సర్ని కామెంట్ చేసేయండి. ఆల్రెడీ ఈ క్వశ్చన్ మనకి వచ్చినట్టుంది కదా. సో మనకి ప్రీవియస్ టెట్ అండ్ డిఎస్సిలో రిపీటెడ్గా క్వశ్చన్స్ అనేవి ఇవి వచ్చ వచ్చి ఉంటున్నాయండి. సో అందుకు నేను ప్రీవియస్వి అలాగే ప్రాక్టీస్వి రెండు కలిపి చెప్తున్నాను. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేస్తారా మరి? So fourth one is the right answer అండి, బెల్. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వానిలో గణిత స్వభావానికి చెందనిది ఏది? ఫస్ట్ వన్ అమూర్త లక్షణం, సెకండ్ వన్ ఖచ్చితత్వం, థర్డ్ వన్ సందిగ్ధత, ఫోర్త్ వన్ సౌందర్య లక్షణం. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి అమ్మా. అలాగే నేను ఇంతవరకు చేసినటువంటి టెట్ అండ్ డిఎస్సికి ఏవైతే వీడియోస్ చేశానో ఆ classes and previous practice bits videos చేశానో అవన్నీ కూడా ఈ వీడియో డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. సో అందరూ కూడా ఎగ్జామ్కి వెళ్ళే ముందు ఇవన్నీ ఒకసారి ప్రాక్టీస్ చేసుకుని వెళ్ళండి, మీకు మ్యాక్సిమం యూజ్ అవుతాయి. ఓకేనా? సో ఆన్సర్ చేస్తారా మరి?
Third one is the right answer అండి, సందిగ్ధత. గణిత స్వభావానికి చెందనిది సందిగ్ధత. అమూర్త లక్షణం అనేది గణిత స్వభావానికి చెందినది. ఖచ్చితత్వం అనేది గణిత స్వభావానికి చెందినది. సౌందర్య లక్ష్యం అనేది కూడా మనకి గణిత స్వభావానికి చెందినది. బట్ సందిగ్ధత అనేది గణిత స్వభావానికి చెందనిది. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్, గణితం అంటే అవసరమైన నిర్ధారణలను రాబట్టే శాస్త్రం అని నిర్వచించింది ఎవరు? First one Aristotle, second one Benjamin Peirce, third one Auguste Comte, fourth one Pascal. So correct ఆన్సర్ని కామెంట్ చేసేయండి. Second one is the right answer అండి, బెంజమిన్ పియర్స్. గణితం అంటే అవసరమైన నిర్ధారణలను రాబట్టే శాస్త్రం అని చెప్పినవారు. సో నెక్స్ట్ క్వశ్చన్, బీజగణితము ఇక్కడ మనకి జతపరచడం ఇచ్చారు. సో మనము లెఫ్ట్ సైడ్ చూసుకుంటే ఏ బీజగణితం, సెకండ్ వన్ గోళాధ్యాయం, సి గణిత పాదం, డి గోళపాదం. రైట్ సైడ్ చూసుకుంటే ఫస్ట్ వన్ యాభై శ్లోకాలు, సెకండ్ వన్ రెండు వందల పదమూడు శ్లోకాలు, థర్డ్ వన్ ముప్పై మూడు శ్లోకాలు, ఫోర్త్ వన్ పదిహేను భాగాలు. సో ఆప్షన్స్ మనం చూసుకుంటే first one A two B four C one D three, second one A four B three C two D one, third one A two B three C four D one, fourth one A two B four C three D one. So correct ఆన్సర్ని కామెంట్ చేసేయండి. ఇటువంటి బిట్స్లో మీకు ఏంటంటే ఒక బిట్కే ఒక ఫోర్ క్వశ్చన్స్కి ఆన్సర్స్ని మీరు తెలుసుకోవచ్చు. ఓకేనా? సో ఆన్సర్ ఫాస్ట్గా చేసేయండి మరి. అలాగే వీడియోని ఒక లైక్ చేసేయండి అమ్మ ఫాస్ట్గా. So fourth one is a right answer అండి, A two B four C three D one. బీజగణితంలో రెండు వందల పదమూడు శ్లోకాలు ఉన్నాయి. గోళాధ్యాయంలో పదిహేను భాగాలున్నాయి. గణిత పాదంలో ముప్పై మూడు శ్లోకాలు ఉన్నాయి. గోళపాదంలో యాభై శ్లోకాలు ఉన్నాయి. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్, వీరి వర్గీకరణ ప్రకారము నైపుణ్యం అనునది ఒక విద్యా విలువ. First one Young, second one Breslich, third one Scarling, fourth one Munich. So correct ఆన్సర్ని కామెంట్ చేసేయండి. So second one is the right answer అండి, బ్రెస్లిచ్. బ్రెస్లిచ్ వర్గీకరణ ప్రకారం నైపుణ్యం అనున్నది ఒక విద్యా విలువ. సో నెక్స్ట్ క్వశ్చన్, అభ్యాసకుడు వృత్తాన్ని గీయుటకు సరైన ఉపకరణాన్ని ఎంపిక చేస్తాడు. ఆల్రెడీ నేను క్లాస్ చెప్పినప్పుడు అంటే I mean ప్రీవియ బిట్స్ వేరేగా టాపిక్ వైజ్ చేస్తున్నాను కదా, అటువంటి అప్పుడు చెప్పినప్పుడు క్లియర్గా చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. సో జస్ట్ కీవర్డ్స్ని ఉపయోగించి మనము మ్యాథ్స్కి సంబంధించి అలాగే సైన్స్ అండ్ సోషల్కి సంబంధించి మెథడాలజీ అన్ని క్వశ్చన్స్కి ఆన్సర్స్ని ఈజీగా చేసేయచ్చండి. ఆ కీవర్డ్స్ మనం పట్టుకుంటే సరిపోతుంది. అవన్నీ ఆల్రెడీ చేశాను, ఒకసారి చూడండి. అవి వీడియోస్ అన్ని డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, ప్లేలిస్ట్ రూపంలో ప్రొవైడ్ చేస్తాను. ఆ ప్లేలిస్ట్లో ఓపెన్ చేసుకుంటే దానికి సంబంధించి ఫర్ ఎగ్జాంపుల్ సోషల్ అయితే సోషల్కి సంబంధించి అన్ని వీడియోస్ ఆ ప్లేలిస్ట్లో ఉంటుంది, తెలుగుకి సంబంధించి అన్ని వీడియోస్ అలా ఉంటాయి. సో ఒకసారి చూడండి అమ్మా, ఎగ్జామ్కి వెళ్ళే ముందు చాలా యూజ్ఫుల్, మీకు తక్కువ టైంలో ఎక్కువ ఇన్ఫర్మేషన్ని ఇస్తున్నాను. సో ఫస్ట్ వన్ ఆప్షన్స్ చూసుకుంటే చిత్రలేఖ నైపుణ్యము, సెకండ్ వన్ పట్టికలను చదువు నైపుణ్యము, థర్డ్ వన్ హస్తలాఘవ నైపుణ్యము, ఫోర్త్ వన్ గణన నైపుణ్యము. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. So third one is the right answer అండి. ఎంపిక చేయడం, ఉపకరణాన్ని ఎంపిక చేయడం అనేది హస్తలాఘవ నైపుణ్యము. హస్తలాఘవము అంటే ఏంటి? చేతితో వాడు ఎంపిక చేస్తాడు. దీన్ని హస్తము అంటే ఏంటి? చేయి కదా. సో చేతితో ఎంపిక చేసే వాటిని హస్తలాఘవ నైపుణ్యం అని అంటారు. సో నెక్స్ట్ క్వశ్చన్ అండి, వీరి వర్గీకరణ ప్రకారము ఒక ఆలోచన సరళిగా గణితం అనున్నది ఒక విద్యా విలువగా కలదు. ఎవరి ఆలోచన? First one Munich, second one Scarling, third one Blackhurst, fourth one Young. So correct ఆన్సర్ని కామెంట్ చేసేయండి మరి. Fourth one is the right answer అండి. యంగ్ యొక్క వర్గీకరణ ప్రకారం ఒక ఆలోచన సరళిగా గణితం అనున్నది విద్యా విలువగా కలదు. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్, మానసిక చలనాత్మక రంగములో ఉచ్చారణ కన్నా ఉన్నత స్థాయి లక్ష్యము ఏది? ఫస్ట్ వన్ సహజీకరణము, సెకండ్ వన్ లాక్షణీకరణము, థర్డ్ వన్ సునిశితత్వము, ఫోర్త్ వన్ హస్తలాఘవము. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. బ్లూమ్స్ విద్యా రంగాలు ఉన్నాయి కదా, జ్ఞానాత్మక రంగము, భావావేశ రంగము, మానసిక చలనాత్మక రంగము అనేది. సో ఇక్కడ మానసిక చలనాత్మక రంగంలో ఉచ్చారణ కన్నా ఉన్నత స్థాయి లక్ష్యము ఏది అని అడిగారు. ఉన్నత స్థాయి అంటే మనకి లైన్ ప్రకారం ఇచ్చిన దాంట్లో కింద నుంచి మీదకి వెళ్ళాలి అండి. అత్యున్నత, ఉన్నత అనేవి మనకి కింద నుంచి మీదకి వెళ్తే అప్పుడు ఉన్నతము వస్తుంది. మీద నుంచి కిందకి అనేది దిగువ స్థాయి అవుతుంది. ఓకేనా? మీదది అత్యల్ అత్యంత మీదగా ఉన్నది దిగువ స్థాయి, అత్యంత కిందగా ఉన్నది ఉన్నత స్థాయి అవుతుంది. అలా మనం చూసుకోవాలి. సో ఉచ్చారణ ఉన్నత స్థాయి లక్ష్యం ఏంటి? First one is the right answer అండి, సహజీకరణము. ఓకేనా? సహజీకరణము అనేది ఉన్నత స్థాయి లక్ష్యం అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్ చూసుకుంటే, అభ్యాసకుడు I equals to P T R by హండ్రెడ్ను శాబ్దిక ప్రవచన రూపంలోకి అనువదిస్తాడు. ఏ ఫస్ట్ వన్ జ్ఞానము, సెకండ్ వన్ వినియోగము, థర్డ్ వన్ అవగాహన, ఫోర్త్ వన్ నైపుణ్యము. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. So third one is the right answer అండి. అవగాహన, అనువదించడం అనేది అవగాహన క్రిందకు వస్తుంది. అనువదించడం అనే స్పష్టీకరణ అనేది అవగాహన అనే లక్ష్యానికి చూపిస్తుంది. ఓకేనా? సో ఇటువంటివి మీరు కీవర్డ్స్ గుర్తుంచుకోండి. సో నెక్స్ట్ క్వశ్చన్, వీరి వర్గీకరణ ప్రకారము దృక్పథాలు, భావనలు మరియు సమాచారము అన్నవి విద్యా విలువలు. First one Breslich, second one Young, third one Munnik, fourth one Blackhurst. So correct ఆన్సర్ని కామెంట్ చేసేయండి.
అలాగే ఇంగ్లీష్ మీడియం వాళ్ళకి చాలామంది అడుగుతున్నారు, వాళ్ళకి కొన్ని నోట్స్లు అనేవి sixth class, seventh class, eighth class ఈ విధంగా నేను పీడిఎఫ్స్ అన్ని నా టెలిగ్రామ్ ఛానల్లో అప్లోడ్ చేస్తున్నానండి. ఒకసారి చూసుకోండి. నా ప్రతి పీడిఎఫ్స్ని కూడా నేను టెలిగ్రామ్ ఛానల్లోనే అప్లోడ్ చేస్తాను. ఈవెన్ టెక్స్ట్ బుక్స్ అవనివ్వండి, నా దగ్గర ఉన్న ఏవైనా మెటీరియల్స్ అవనివ్వండి, మెటీరియల్ పీడిఎఫ్స్ అవనివ్వండి, లేదా నోట్స్ పీడిఎఫ్స్ అవనివ్వండి, ఇవన్నీ కూడాను. సో అవి ఒకసారి జాయిన్ అయ్యి మీరు చూసుకోండి. సో ఆన్సర్ మరి చేసేసారా? So fourth one is the right answer అండి. బ్లాక్ హార్ట్స్ ప్రకారము దృక్పథాలు, భావనలు మరియు సమాచారం అనునవి విద్యా విలువలు. సో సో నెక్స్ట్ క్వశ్చన్, తెలుసుకోవడం, ఇష్టపడడం, నియంత్రిత అవధానము అనునవి స్థాయిలుగా గల లక్ష్యము. ఫస్ట్ వన్ వ్యవస్థాపన, సెకండ్ వన్ ప్రతిస్పందించడం, థర్డ్ వన్ గ్రహించడం, ఫోర్త్ వన్ విలువ కట్టడం. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి friends. Third one is the right answer అండి. తెలుసుకోవడం, ఇష్టపడడం, నియంత్రిత అవధానము అనునవి మనకి గ్రహించడం క్రిందికి వస్తాయి. సో ఈ కీవర్డ్స్ ఇచ్చి మనకి ఏది అడిగినా కూడా గ్రహించడం అని మీరు ఈజీగా పెట్టుకోవచ్చు. సో నెక్స్ట్ క్వశ్చన్, అభ్యాసకుడు ఇచ్చిన సంఖ్యలను ప్రధాన సంఖ్యలు, సంయుక్త సంఖ్యలుగా విభజించగలడు అనునవి ఈ లక్ష్యానికి చెందిన స్పష్టీకరణలు. ఫస్ట్ వన్ నైపుణ్యం, సెకండ్ వన్ వినియోగం, థర్డ్ వన్ అవగాహన, ఫోర్త్ వన్ జ్ఞానము. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. Third one is the right answer అండి. అవగాహన అనే లక్ష్యానికి సంబంధించినటువంటి స్పష్టీకరణ ఏంటేంటి? ఇచ్చిన సంఖ్యలు ప్రధాన సంఖ్యలు, సంయుక్త సంఖ్యలుగా విభజించగలడు. ఈ విభజించగలడు అనే కీవర్డ్ అనేది మనకి ఈ యొక్క అవగాహన అనే లక్ష్యం క్రిందకి వస్తుంది. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్, సమాజంలో ఏ వ్యక్తికైనా ఏ వృత్తికైనా గణిత జ్ఞానం అవసరం అనున్నది ఏ విద్యా విలువకు విలువకు చెందినది? ఫస్ట్ వన్ క్రమశిక్షణ విలువ, సెకండ్ వన్ కళాత్మక విలువ, థర్డ్ వన్ ప్రయోజన విలువ, ఫోర్త్ వన్ సమాచార విలువ. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి friends. So third one is the right answer అండి. సమాజంలో ఏ వ్యక్తికైనా ఏ వృత్తికైనా గణిత జ్ఞానం అవసరం అనేది ప్రయోజన విలువ. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్, అభ్యాసకుడు సజాతి భిన్నాల నిర్వచనంను జ్ఞప్తికి తెచ్చుకుంటాడు అన్నది ఈ లక్ష్యానికి చెందినటువంటి స్పష్టీకరణ. సో ఫస్ట్ వన్ నైపుణ్యం, సెకండ్ వన్ అవగాహన, థర్డ్ వన్ వినియోగం, ఫోర్త్ వన్ జ్ఞానము. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. So fourth one is the right answer అండి. ఏంటి? జ్ఞప్తికి తెచ్చుకుంటాడు, గుర్తిస్తాడు, ఈ రెండు కూడా మనకి జ్ఞానా జ్ఞానాత్మక రంగంలోని జ్ఞానానికి సంబంధించినటువంటి స్పష్టీకరణలను చెప్పుకున్నాం కదా. So fourth one is the right answer అవుతుంది. సో జ్ఞప్తికి తెచ్చుకోవడం అనే కీవర్డ్ మీరు ఎక్కడ చూసినా కూడా అది జ్ఞాన రంగానికి జ్ఞాన జ్ఞానం అనే లక్ష్యానికి సంబంధించిందని గుర్తుపెట్టుకోండి. సో నెక్స్ట్ క్వశ్చన్, విద్యార్థి ఇవ్వబడిన సంఖ్యలను సరి సంఖ్యలు, బేసి సంఖ్యలుగా వర్గీకరిస్తాడు అనున్నది ఈ లక్ష్యానికి చెందినటువంటి స్పష్టీకరణ? ఫస్ట్ వన్ నైపుణ్యం, సెకండ్ వన్ వినియోగం, థర్డ్ వన్ అవగాహన, ఫోర్త్ వన్ జ్ఞానము. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. Third one is the right answer అండి. వర్గీకరించడం అనేది ఏ లక్ష్యానికి చెందినటువంటి స్పష్టీకరణ అని చెప్పాను ఆల్రెడీ, అవగాహన అని చెప్పాను కదా. సో ఈ కీవర్డ్ని మీరు పట్టుకుంటే దానికి ఆన్సర్ అనేది అవగాహన అవుతుంది. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్, గణితాన్ని జాన్ లాక్ నిర్వచించిన ప్రకారము ఫస్ట్ వన్ సకల శాస్త్రాలకు మూలం ద్వారం లాంటిది గణితం. సెకండ్ వన్ హేతువాదంలో మానవుని మనస్ మనస్సు స్థిరపడే మార్గమే గణితం. థర్డ్ వన్ గణితం నాగరికతకు అద్దం వంటిది. ఫోర్త్ వన్ గణితం అంటే పరిమాణ శాస్త్రము. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. So second one is the right answer అండి. హేతువాదంలో మానవుని మనస్సు స్థిరపడే మార్గమే గణితము అని జాన్ లాక్ నిర్వచించారు. సో నెక్స్ట్ క్వశ్చన్, గణితంలో రిడిల్స్, ఆటలు, పజిల్స్ మరియు వింత చదరాలతో సమస్యలను సాధించడం ద్వారా విద్యార్థులు ఆనందాన్ని పొందుతారు. ఇచ్చట పెంపొందింపబడే విలువ ఫస్ట్ వన్ ఆచరణాత్మక విలువ, సెకండ్ వన్ కళాత్మక విలువ, థర్డ్ వన్ సాంఘిక విలువ, ఫోర్త్ వన్ క్రమశిక్షణ విలువ. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. So second one is the right answer అండి, కళాత్మక విలువ. సో నెక్స్ట్ క్వశ్చన్, విద్యార్థి సజాతి భిన్నాలకు స్వ స్వంతగా ఉదాహరణలు ఇస్తాడు అనున్నది ఈ లక్ష్యానికి చెందినటువంటి స్పష్టీకరణ. సో ఫస్ట్ వన్ జ్ఞానము, సెకండ్ వన్ వినియోగము, థర్డ్ వన్ నైపుణ్యము, ఫోర్త్ వన్ అవగాహన. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. ఆల్రెడీ చెప్పేశాను, ఉదాహరణలు ఇవ్వడం దేనికి సంబంధించినది, ఈజీగా చేసేయండి. అవగాహన, ఉదాహరణలు ఇవ్వడం అనే కీవర్డ్ మీకు ఎక్కడ కనిపించినా అవగాహన అని ఈజీగా ఆన్సర్ చేసేయండి. సో ఆన్సర్ అనేది అవగాహన అవుతుంది. సో ఎక్స్ప్లెనేషన్ నచ్చినట్లయితే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్, మేడం గారు ఎక్స్ప్లెనేషన్ బాగుంది ఇలానే కంటిన్యూ చేయండి అని. లేదు మీకు అవసరం లేదు ఎక్స్ప్లెనేషన్ అనుకుంటే నార్మల్గానే నేను వెళ్ళిపోతాను, నార్మల్గానే చెప్పుకుంటూ వెళ్ళిపోతాను, ఇక మీ ఇష్టం. సో నెక్స్ట్ క్వశ్చన్ మనం చూసుకుంటే, మనకు ఆనందాన్ని కలిగించే చిత్రలేఖనం, రంగులు వేయడం, సంగీతం, శిల్పకళ మొదలైన కళలన్నీ కూడా గణితాధారమే అని ఈ విలువకు చెందినది ఇది. ఫస్ట్ వన్ కళాత్మక విలువ, సెకండ్ వన్ ప్రయోజనాత్మక విలువ, థర్డ్ వన్ సన్నాహక విలువ, ఫోర్త్ వన్ క్రమశిక్షణ విలువ. సో కరెక్ట్ ఆన్సర్ని మరి కామెంట్ చేసేయండి. So first one is the right answer అండి. కళలే కదా ఇవన్నీ కూడా, చిత్రలేఖనం, రంగులు వేయడం, సంగీతం, శిల్పకళ ఇవన్నీ కూడా కళాత్మక విలువలు. సో కళాత్మక విలువ is the right answer. So next question, అభ్యాసకుడు త్రిభుజ వైశాల్యాన్ని గణించడంలో వేగాన్ని, ఖచ్చితత్వాన్ని పెంపొందించుకుంటాడు అనున్నది ఈ లక్ష్యానికి చెందిన స్పష్టీకరణ. ఫస్ట్ వన్ జ్ఞానము, సెకండ్ వన్ అవగాహన, థర్డ్ వన్ వినియోగము, ఫోర్త్ వన్ నైపుణ్యము. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. అలాగే వీడియోని ఇంకా ఎవరైనా లైక్ చేయకపోతే ఒక లైక్ చేసేయండి.
So fourth one is the right answer అండి. నైపుణ్యము, వేగాన్ని ఖచ్చితత్వాన్ని పెంపొందించుకుంటాడు. ఎందులో? త్రిభుజ వైశాల్యాన్ని వాడు గణించడంలో, గణించడము అనేది నైపుణ్యం క్రిందకు వస్తుంది. సో నైపుణ్యం is the right answer. So next question, జనాభా లెక్కలు, భూ వివరాలు, పాఠశాలలోని విద్యార్థుల సంఖ్య, సహజ సంపదకు సంబంధించిన వివరాలు సేకరించుటకు గణిత జ్ఞానం అవసరం. ఇది ఈ విలువకు సంబంధించినది. ఫస్ట్ వన్ సన్నాహక విలువ, సెకండ్ వన్ సమాచార విలువ, థర్డ్ వన్ క్రమశిక్షణ విలువ, ఫోర్త్ వన్ సాంస్కృతిక విలువ. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. So second one is the right answer అండి. ఇవన్నీ సమాచారం క్రిందకే కదా వస్తాయి. జనాభా లెక్కలు, భూ వివరాలు, పాఠశాలలోని విద్యార్థుల సంఖ్య, సహజ సంపదకు సంబంధించిన వివరాలు సేకరించడం, ఈ గణిత జ్ఞానం అవసరం అనేది మనకి సమాచారాన్ని తెలియజేసుకుంటున్నాం లేదా తెలుపుతున్నాం లేదా మనం సేకరిస్తున్నాం. సో ఇవన్నీ కూడా మనకి సమాచార విలువ క్రిందకి వస్తాయి.